Hi friends, welcome back our channel. Friends, మా ఊరి శ్రీ ఉడసలమ్మ జాతర, బాదనహట్టి జాతర చాలా అద్భుతంగా జరుగుతుంది. బళ్ళారి జిల్లాలో ఈ ఊరు ఉంది. ప్రతి సంవత్సరం కూడా చాలా అద్భుతంగా ఈ జాతరను చేస్తారు. ప్రతి ఇంటికి ఒక టెంట్ ఉంటుంది, చుట్టాలందరినీ పిలుచుకుంటారు. ప్రతి సంవత్సరం కూడా చాలా గ్రాండ్గా చేస్తారు. పొరుగురి వారైతే మొక్కులు తీర్చుకోవడానికి ఖాళీ జాగాల్లో మీరు వీడియోలో చూపించాను కదండి, అలా టెంట్లు వేసుకుని అక్కడే ఉండి రెండు రోజులు మూడు రోజులు ఈ జాతరను చాలా గ్రాండ్గా చేసుకుని వాళ్ళ ఊరు వెళ్ళిపోతూ ఉంటారు. ఈ జాతర మొత్తం నేను వీడియో తీశాను. పెద్ద కుంభం అని ఉంటుంది. తెల్లవారుజామున కుంభం చూడటానికి వెళ్ళాము. అది కూడా నేను వీడియో తీసి అప్లోడ్ చేశాను, చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పెద్ద కుంభాన్ని ఇక్కడ దొడ్డ కుంభ అంటారు. తెల్లవారుజామున ఒంటి గంటకు మొదలుపెట్టి గుడి దగ్గరికి వచ్చేసరికి, గుళ్ళోకి వెళ్ళి అమ్మవారికి నివేదన ఇచ్చేసరికి ఆరు అవుతుంది ఉదయము. చాలా అంటే చాలా బాగుంటుంది. నూట ఒక్క కేజీ బియ్యంతో వండిన కుంభాన్ని నిష్టగా తలపై పెట్టుకుని వస్తారు. ఆ దొడ్డ కుంభం వెనకాల కొన్ని వందల కుంభాలు వరుసగా వస్తూ ఉంటాయి అన్నమాట. చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ కుంభాలకి ముందు కలశాలు పట్టి ఆడవాళ్ళంతా కూడా వస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది ఈ జాతర చూడటానికి.
వీడియో ఎక్కువ తీయొద్దు. ఆ?
నిన్ను సహకరించబోతున్నారు.
ఇక్కడే ఉందా? అవి చూడు ఎలాగే పరుగులే, ఇంకా పరుగులే. భలే చూడు అసలు ఎన్ని కుంభాలు చూడు వెనక అడ్డం లేదు, కుంభాల వాళ్ళకి అడ్డం లేగితే వచ్చేస్తున్నాను. వెళ్ళిపోదాం, నడండి బయటికి వెళ్ళిపోదాం.
ಜನರೇ.
ಅಲ್ಲಿ
వాళ్ళ అమ్మ చుట్టూ నైట్ నుంచి వచ్చారు కదా, ఇంక అంతకన్నా ఏం కావాలి వాళ్ళకి అదృష్టం.
ಅಲ್ಲ ಅಲ್ಲ ಮತ್ತೆ ಅಲ್ಲ ಇಸ್ಕೊಂಡು ಹೋಗ್ಬೇಕ.